Hi everyone, welcome to SV Farms. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టి ఆల్ నోటిఫికేషన్స్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బ్రదర్ అనిల్ గారు ఒంగోలు నుంచి ఒక పుంజుపిల్లను సేల్స్ కోసం ఉంచడం జరిగింది. దీని వివరాలు చూసుకున్నట్టయితే బీమవరం రిచ్ వాటం టూ టాప్ క్వాలిటీకి చెందిన సేతువ పుంజుపిల్లగా చెప్తున్నారు. దీని యొక్క వయసు వచ్చేసి 5 నెలల 15 రోజులు చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 5,000 రూపాయలు చెప్తున్నారండి. ఎక్సలెంట్ క్వాలిటీ గల పుంజుపిల్లగా చెప్తున్నారు. మీకు క్వాలిటీ కూడా చూడొచ్చు. ట్రాన్స్పోర్ట్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి అంత లెక్కలే కూడా ట్రాన్స్పోర్ట్ ఉందని చెప్తున్నారండి. సో మీకు ఎవరికైనా నచ్చినా కావాల్సిన బ్రదర్ దగ్గరికి వెళ్ళి క్వాలిటీలు చెక్ చేసుకుని తీసుకోండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అదేవిధంగా ఆన్లైన్లో కోళ్ళు కొనేవారు ఇద్దరు కూడా జాగ్రత్తలు వహించవలసిందిగా కోరుచున్నాం. Thank you, thank you everyone.